Hi friends, welcome to yashusiddhi vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, మా ఆయన ఈవినింగ్ టైంలో అంటే ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మౌని కేఎఫ్సి తినాలని ఉంది, వెళ్ళి తినొద్దామా అంటే సరే బావా అని అయితే అన్నాను. ఆర్డర్ చేసుకుందామా వెళ్దామా అంటే ఆర్డర్ ఎందుకులే, దగ్గరే కదా వెళ్ళి తినొద్దాము, అలా ఎప్పుడు ఇంట్లో ఉంటాం కదా, అలా బయటికి వెళ్ళినట్టు కూడా ఉంటుంది సరదాగా అనేసి అయితే అనుకున్నాం. సరే ఇంకా నైట్కి వంట ఏం చేయొద్దు అనేసి అన్నాడు. సరే అని చెప్పాను నేను. అయితే నేను కాసేపు కింద వాకింగ్ చేస్తా అనేసి అయితే అన్నాడు. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం ఫ్రెండ్స్. మా పెద్ద పాప కింద సైకిల్ దొక్కుతుంది వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి. ఇంకా నేను చిన్న పాపని తీసుకొని కింద కాసేపు వాకింగ్ చేస్తా అనేసి అయితే మా పాపని ఎత్తుకొని అయితే మా హస్బెండ్ కిందికి వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు ఏం జరిగిందంటే, స్టెప్స్ దిగేటప్పుడు కొంచెం చీకటి పడుతుంది అప్పుడప్పుడే. ఆ స్టెప్స్ కడగాలనేసి అప్పుడు స్టెప్స్ పైన సర్ఫ్ వాటర్ పోసారు. ఆ సర్ఫ్ వాటరు ఆ స్టెప్స్ పైన కనపడలేదు. ఈ చెప్పులు వేసుకున్నందుకు ఆ చెప్పులు జారైతే స్టెప్స్ మించి కింద పన్నాడు ఫ్రెండ్స్. దేవుడి దయ వల్ల అయితే పాపకు కానీ మా ఆయనకు కానీ అయితే ఏం కాలేదు. పాపని ఏం చేసినాడంటే గట్టిగా తన పైన పట్టుకున్నాడు, ఆయన మాత్రం జారి కింద పన్నాడంట. ఇంకా పాప ఏం చేసిందంటే గట్టిగా బాగా ఏడుస్తుంది, భయపడింది అనమాట, ఏడుస్తుంది. నేను ఇంట్లో ఉన్నా, ఏమైంది ఏమైంది అని బయటికి వెళ్తే ఏమవ్వలేదులే అని అయితే అంటున్నాడు. ఏమవ్వకపోతే ఎందుకు అంత ఏడుస్తుంది పాప అనేసి అయితే చాలా భయం వేసింది. అంటే అక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు కింద పడినారు అక్క అని అయితే చెప్పినారు. అరే అనేసి వెళ్ళి చూస్తే ఏమైతే అవ్వలేదు దేవుడి దయ వల్ల. మా ఆయనకు కూడా ఏమన్నా అయిందా నీకు ఏమన్నా అంటే ఏం అవ్వలేదులే అన్నాడు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత అయితే చూపించాడు ఫ్రెండ్స్. కొంచెం కాలుకి అయితే ఏం అవ్వలేదు, హ్యాండ్కి అయితే రెడ్గా అయ్యింది కొంచెం మోచేయి దగ్గర, కాలు దగ్గర అయితే కొంచెం నొప్పి ఉంది అన్నాడు. మొత్తానికైతే పాపకైతే ఏం జరగలేదు. ఇంకా మేమైతే ఇంకా కేఎఫ్సి తినడానికైతే నైట్ ఇష్టం లేదు వెళ్ళాలని, కానీ ఇంకా ఏం కాలేదులే వెళ్ళి తిందాం పా అనేసి అయితే బలవంతం పెడితే వెళ్ళాం ఫ్రెండ్స్. వెళ్ళైతే ఇంకా ఆర్డర్ చేసుకున్నాము. ఇక్కడ మనమే ఆర్డర్ చేసుకోవాలి, మనకి ఏం కావాలంటే అది. మన మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, అందరికి తెలిసే ఉంటుంది మ్యాక్సిమము. మన మొబైల్ నెంబర్లో లాస్ట్ ఫోర్ డిజిట్స్ ఉంటాయి కదా, అవే మన ఆర్డర్ నెంబర్ అనమాట. ఇంకా మన ఆర్డర్ నెంబర్ మనం పిలిచినప్పుడైతే వెళ్ళి మన ఆర్డర్ పికప్ చేసుకుని అయితే పైకి వెళ్ళేసి అయితే తినేసేయాలి. ఇంకా ముగ్గురికి మూడు పెప్సీలు అయితే తీసుకున్నాము. ఇంకా kfc bucket ఒకటి తీసుకున్నాం ఫ్రెండ్స్, అదేవిధంగా ఇంకొకటి తీసుకున్నాము. అయితే మొత్తం అయితే తినలేకపోయినాము.
ఇంకా మా పాప కూడా బిర్యానీ తింటావా kfc తింటావా అని అడిగితే kfc తింటా డాడీ అన్నది. ఇంకా మా ఆయనకు కూడా kfc తినాలని ఉంది అనేసి అయితే kfc తినడానికి వెళ్ళినాం. నేను కూడా చాలా రోజులైంది ఫ్రెండ్స్. అయితే ఒకసారి ఏం జరిగిందంటే నేను నైన్త్ మంత్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైతే ఇంకా డెలివరీకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అనే ముందు బావ ఒకసారి నాకు kfc తినాలని ఉంది అనేసి అయితే అడిగిన. అంటే సరే వెళ్ళి తిందాం పదా అంటే వెళ్ళినాం ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే ఆర్డర్ చేసేటప్పుడు అక్కడ కౌంటర్లో వాళ్ళు ఉంటారు కదా మనకు ఆర్డర్ ఇవ్వడానికి, వాళ్ళు నన్ను చూసి ఏమన్నారంటే మ్యామ్ మీరు ప్రెగ్నెంట్ కదా kfc తినకూడదు అనేసి అయితే అన్నారు. అవునా అనేసి చాలా డిసప్పాయింట్ అయినా అప్పుడు, ఎందుకంటే ఎంతో ఇష్టంగా తినాలి అని అయితే అనిపించింది. కానీ వాళ్ళు తినొద్దు మంచిది కాదు అని చెప్పినారు. ఇంకా హెల్త్కు మంచిది కాదు, ఒకవేళ కడుపులో ఉన్న బిడ్డ క్షేమమే కదా మనకు కావాల్సింది, ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఎప్పుడైనా తినొచ్చు kfc అనేది అయితే. ఇంకా kfc తినలేదు, ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆర్డర్ చేసుకొని తిన్నా అప్పుడు. ఇంకా మళ్ళీ ఇప్పుడు డెలివరీ తర్వాత ఇప్పుడు తింటున్నా. మా పాపకు కూడా kfc అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి బాగుందా ఎట్లుంది చెప్పు అంటే అస్సలు చెప్పట్లేదు. ఇంట్లో ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంట్లో ట్రై చేస్తే కూడా ఇంత పర్ఫెక్ట్ టేస్ట్ అయితే రాదు, బాగానే ఉంటుంది. కానీ ఇంట్లో చేసుకొని తినడమే హెల్దీ. ఎందుకంటే ఇక్కడ బయట వాళ్ళు ఎలాంటి ఆయిల్స్ యూజ్ చేస్తారో కదా. రెగ్యులర్గా అయితే తినకూడదులేండి, ఎప్పుడో ఒకసారి అంటే పర్లేదు, తినాలనిపిస్తుంది కదా అప్పుడప్పుడు. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మొత్తం అయితే తినలేకపోయినాము. మిగిలిందంతా ఏం చేసినామంటే పార్సల్ చేయించినాము. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత పాప అయినా తింటుందేమో అనేసి, కానీ మా ఆయన వద్దులే అనేసి అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటే అడిగాడు ఫస్ట్ తీసుకుంటారా అంటే, తీసుకుంటాము ఇవ్వండి అంటేనే ఇచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి బయలుదేరాము. టైం అయితే నైన్ థర్టీ టెన్ ఆ మధ్యలో అయింది ఫ్రెండ్స్. ఇంకా అంతే ఈరోజుటి వీడియో. దేవుడి దయ వల్ల ఎవ్వరికి ఏం జరగలేదు. అంతే ఫ్రెండ్స్. నచ్చితే నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అంతే ఫ్రెండ్స్. ఇంకా ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు thank you. Bye bye.